ఈ సందర్భంలో
Praise the lord. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కరుణగల నాయన, సర్వోన్నతుడా, సర్వశక్తి గల సర్వేశ్వర, కృపామయ, దయామయ, కరుణామయ యేసయ్య, నీ పాదములకు స్తుతులు స్తోత్రములు తండ్రి. ప్రభువా నాయన, ఇంతవరకు ప్రభువా నాయన నీ యొక్క ప్రభువా ఈ విశ్రాంతి దినములు ప్రభువా నాయన నీ సన్నిధిలో ప్రభువా నీ యొక్క దాసులు ప్రభు అందరూ చేరి నిన్ను స్తుతించి ఆరాధించి ప్రభువా నాయన నీ యొక్క సేవకులు సేవకురాలి వారి ద్వారా ప్రభువా నాయన అనేక సంగతులను ప్రభువా నాయన వారు సంఘముతో మాట్లాడి ప్రభువా దీవించి ఉన్నారు ప్రభువా. అదే అదే విధముగా ప్రభువా నాయన ఇదిగో తండ్రి నీ యొక్క దాసుడు దాసురాలు ప్రభువా నాయన ఈ యొక్క సేవకుల దినోత్సవం ప్రభు సందర్భముగా ప్రభువ సంఘమంతయు ప్రభువ వారి యొక్క సేవకులను సేవకురాలని ప్రభువ నాయన ఎంతో తన ప్రేమతో ప్రభువ దేవుని తండ్రి ఆ అభిమానించి తండ్రి వారిని సన్మానించుండగా ప్రభువ మీ యొక్క సన్నిధి మీ కృప వారిపై ఉంచి ఈ కార్యమును ఆది నుంచి అంతవరకు మీరు జరిపించి మహిమ పొందమని సంఘానికి దీవెనలు ప్రభువ నాయన. అలాగే నీ దాసుడు ప్రభువ నాయన నీ పట్ల మీరు ఏర్పరచుకున్న దాసుని దాసురాల్ని ప్రభువ నాయన ఈ సంఘాన్ని నడిపిస్తూ అనేక ఆత్మలను ప్రభువ నీ రా నీ రాజ్యానికి వారసులుగా మారుస్తున్నందుకు వారికి మంచి ఆయురారోగ్యములు ప్రభువ నాయన బలమును శక్తిని దయచేయండి. నీ వారి కుటుంబం పట్ల ప్రభువ నాయన మీ కృప నీ సన్నిధి మీ యొక్క ప్రభు ఆశీర్వాదం ఉంచమని ప్రభు ఈ యొక్క సంఘాన్ని మరి ముందుకు తీసుకుపోనుటకు ప్రభు అనేకులను ప్రభు నాయన ఇంకా నీ వైపుకు తిప్పుకొనుటకు వారికి ఆసక్తి కలిగించి ప్రభు నాయన మీరు నడిపించి మహిమ పొందమని యేసయ్య పరిశుద్ధ నామములో శక్తి గల మహిమ గల దయగల నామమును అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఈ సన్మానం అయిపోయిన తర్వాత అందరికీ ఏం లడ్లు ఉన్నాయి, అందరు లడ్లు తీసుకుని వెళ్ళండి. అందుకని ఈ సన్మానం అయిపోయిన వెంటనే ఒక్క నిమిషం కూర్చోండి. మీరు డోర్ల కాడ తీసుకునే వాళ్ళు తీసుకొని గోల చేస్తుండ్రు, అందుకని చెప్పేసి ఒక్క నిమిషం కూర్చుంటే మన స్వప్నకోళ్ళది పెళ్లి రోజు కూడా ఈరోజు. చాలా సంతోషము, పెళ్లి రోజు వేసుకున్నాను నేను దండ. ఆ ఒక ఐదు నిమిషాలు కూర్చో.